పలకరించాడు. అందరిని అడిగినానని చెప్పండి. నేను లైవ్లోకి రాలేకున్నా, డ్యూటీలో ఉన్నాను. అందరికీ ఒకపారి కుళాయి పన్నకు thanks చెప్పండి అమ్మా. హెడ్లో ఉండకండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. 34 మంది చూస్తున్నారు, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. లైక్ కొడితే ఇంకా ఈ ఛానల్ అనేది రీచ్ అవుతుంది చాలామందికి. మమత, భోజనం చేసినావా? నేనైతే ఇంకా భోజనం చేయలేదు, టైం పడుతుంది ఇంకా రోజుసేపులు. శివబావ, తిన్నావా? కులాయిప అన్న అడిగాడు అందరినీ, ఫోన్ చేసి నాకు చెప్పాడు, అన్న సారీ నా లైవ్లోకి రాలేకపోతున్నా, మన ఫ్యామిలీకి అందరికీ చెప్పన్నా, అందరినీ అడిగినాడు అనేసి అని చెప్పాడు. అదే ఈరోజు కానన్నను కూడా నేను పంపిస్తాను లైవ్లోకి అని చెప్పాడు. అదే కానన్న వచ్చాడు. మొన్నటి నుంచి 4 రోజుల నుంచి 5 రోజుల నుంచి రాలేదు పాపం. కానన్న వచ్చినా కానీ పాపం ఏదన్నా కానీ సరదాగా అందరము మాట్లాడుకుందాము, ఓకేనా? ఇంటికాడ ఫ్యామిలీ అంతా బాగున్నారా, పిల్లలంతా కానన్న? సారీ, నిన్న లైవ్ పెట్టలేకపోయినాను టైం లేక. ఈరోజన్నా మీతో మాట్లాడాను అనేసి ఇంకా పెట్టాను. ఇందాక మేడం ఉండింది, ఇప్పుడే మేడం చేసి వాళ్ళ అమ్మ బండిలో ఎక్కడికి వెళ్ళిపోయింది. లేదంటే ఒకవేళ నన్ను తీసుకుపోయిందంటే ఈరోజు కూడా లైవ్ పెట్టేవాడిని కాదు. ఎవరు లేరా లైవ్లో? ఫ్రెండ్స్, లైవ్లో ఉండేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కామెంట్లు పెట్టండి, సరదాగా మాట్లాడదాం. ఎవరన్నా కువైట్లో ఉండి రాబియా దగ్గరే ఉంటే రండి మా ఇంటికాడికి. మొక్కజొన్న కంకులు ఉడికేస్తున్నాను, తినేసి వెళ్ళేవారు.
మమత, ఈరోజు ఏం తిన్నారు? ఆదివారం సండే స్పెషల్ ఏంటి? శివబావ రాజుకులాయప్ప బదర్ నాకు నైట్ డ్యూటీలో వేశాడు. ఈరోజు నాకు రోజులు రాజు బ్రో. రాజు ఇప్పుడు సిఎన్కే లైవ్లోకి వెళ్ళి వచ్చాను. చెప్పాడు ఇప్పుడే శివమామ నాకు ఇందాక మాట్లాడినాడు, ఫోన్లో మాట్లాడినాడు మామ కూడా. నెంబర్ కాంటాక్ట్లో వచ్చాడు. ఇంకా మామ వాయిస్ కూడా చాలా దృఢంగా ఉందబ్బా, నేను ఎవరో అనుకుంటే. చాలా బాగుందమ్మా మామ నీ వాయిస్ అయితే. జొన్న రొట్టె మటన్ బావా. Money hi hi. మాది బచ్చీల కూర, పప్పు, కాకరకాయ ఫ్రై. కాకరకాయ అయితే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే అవి కాకరకాయ ఎంత తింటే అంత ఒంట్లో మనకు మేలు చేస్తుంది బాగా, విటమిన్లు అనేటివి వస్తాయి బాగా. 16 మంది చూస్తున్నారు, 4 లైకులు ఇచ్చారు. కొత్తగా వచ్చేవాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ అనేది చాలా డౌన్ అయిపోయింది అస్సలు. ఏం వీడియోస్ పెట్టాలన్నా దిక్కుతోచని స్థితిలో అయిపోయినా.